Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూడండి, మామిడికాయ పులిహోర చింతపండు పులిహోర కన్నా ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. చూడండి, మామిడికాయ పులిహోర రెసిపీ. మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఇలా ఒక్కసారైనా చేసి తినాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది మామిడికాయ పులిహోర. సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మామిడికాయ పులిహోర తయారు చేసుకునేదానికి ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. దీన్ని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. కుక్కర్కి మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. రైస్ ఉడికేలోపు మామిడికాయనైతే అయితే తురుముకుందామండి. పుల్లటి ఒక మామిడికాయనైతే తీసుకొని పీలప్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా తీసేయాలి. ఇప్పుడు మామిడికాయని తురుముకోవాలండి. మామిడికాయనంతా ఇలా తురుముకోవాలండి. తురుముకున్న మామిడికాయని ఇలా ఒక మెజరింగ్ కప్లో వేసుకుంటే ఒక కప్పు ఉండాలండి. అప్పుడే మనం తీసుకున్న రైస్కి మ్యాంగో తురుము అయితే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో ఉండే గాలి అంతా పోయేంత వరకు వదిలేసి ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ రైస్ని పొడి పొడిగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. చూడండి, ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న రైస్ని చల్లారబెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి.
Oil heat అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ పల్లీల్ని వేసుకోవాలి. ఈ పల్లీల్ని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంతసేపు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. దీన్ని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ తురుముకున్న మామిడికాయని వేసుకోవాలి. మామిడికాయ అంతా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ని అయితే చూసి వేసుకోండి, అప్పుడే రైస్లో వేసినాం కాబట్టి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలండి. ఆ తర్వాత జీలకర్ర మెంతి పొడి కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది పులిహోరకి. చూడండి, ఆయిల్ అయితే ఇలా బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే మామిడికాయ అనేది బాగా కుక్ అయిపోతుందండి. చూడండి చూడండి ఇదైతే ఫ్రై అయిపోయింది. రైస్ అయితే చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ రైస్లో ఈ ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలండి రైస్లో. చూడండి, మ్యాంగో పులిహోరని ఇలా కలుపుకోవాలండి. చింతపండు పులిహోర కన్నా ఈ మామిడికాయ పులిహోర టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది మామిడికాయ పులిహోర. చూడండి, సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెసిపీ అండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది.
Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ తాండ్రా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ సమ్మర్లో ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిలువ చేసుకొని తినచ్చండి ఈజీగా. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది మామిడి తాండ్రా. చూడండి, ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని అయితే. చూడండి, కొంచెం తీయ తీయగా కొంచెం పుల్ల పుల్లగా భలే ఉంటుందండి టేస్ట్. పిల్లలకైతే భలే ఈజీగా నచ్చుతుందండి. చూడండి, ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పచ్చి మామిడికాయ తాండ్ర ప్రిపేర్ చేసుకునేదానికి నాలుగు పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని పీలప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా తీసుకోవాలి. మామిడికాయని ఇలా పీలప్ చేసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మామిడికాయలన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ని ఒక కుక్కర్లోకి వేసుకోవాలండి. ఇందులో కొన్ని మిరియాలు వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, మామిడికాయ అయితే కుక్ అయిపోయింది బాగా. దేంట్లో అయితే మామిడికాయ తాండ్ర ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్యాన్ తీసుకొని దాంట్లో ఇలాంటిది జల్లిడి ఒకటి పెట్టుకొని ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి.
చూడండి, మామిడికాయని అంతా ఇలా తీసుకోవాలండి. చూడండి, మామిడికాయ ప్యూరీని అంతా ఇలా తీసుకోవాలండి స్ట్రైనర్లో. తీసుకున్న మామిడికాయ ప్యూరీని స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ అయితే ఎక్కువ పుల్లగా ఉంది, అందుకని షుగర్ని ఎక్కువ యాడ్ చేస్తానండి. ఈ షుగర్ని అంతా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే దీంట్లో బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేయట్లేదండి. ఇది మామిడికాయ కుక్ అయ్యేలోపు ఇలాంటిది ప్లేట్ ఒకటి తీసుకొని నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలండి. ఈ మామిడికాయ తాండ్ర వేసుకునేదానికి ఇలానే ఒక పది పన్నెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి ఈ తాండ్రిని అయితే. ఒక చిన్న ప్లేట్లో వేసుకొని ఈ తాండ్రాని చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది.
ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చూడండి.
ఇందులో కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు. అట్లే చూడండి కలర్ అయితే ఎంత బాగుందో. చూడండి, ఇలా పది నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి వేసుకోవాలండి. నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ మిగతా మిశ్రమాన్ని అంతా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకుందామండి. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ప్లేట్ అంతా. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ డేస్ అన్నా ఎండలో పెట్టుకోవాలి, లేకుంటే ఫ్యాన్ కిందనైనా పెట్టుకోవాలండి. చూడండి, అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. ఇది ఎండబెట్టిన తర్వాత మళ్ళీ చూద్దామండి. చూడండి, టూ డేస్ తర్వాత మామిడికాయ తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. ఎండలో బాగా ఆరిపోయింది. ఇప్పుడు తీసుకుందామండి ఈ మామిడి తాండ్రని.
సైడ్స్ కొంచెం లూజ్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుందండి మామిడి తాండ్ర. చూడండి,
ఈ తాండ్రని పల్చగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మందంగా అయినా చేసుకోవచ్చండి. మందంగా ఉంటే ఆరేదానికి త్రీ ఫోర్ డేస్ అయినా పడుతుంది, పల్చగా ఉంటే టూ డేస్లో ఆరిపోతుంది. నేను నాకైతే టూ డేస్లో ఆరిపోయిందండి. ఎంత షైనీగా ఉంది చూడండి ఈ తాండ్ర.
చూడండి ఎంత బాగా ఊడొచ్చేస్తుంది మామిడి తాండ్ర. అంతేనండి. చూడండి, ఇప్పుడు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మామిడి తాండ్రని కట్ చేసుకుందామండి. సేమ్ ఇది కూడా అలానే సైడ్స్ లూజ్ చేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు మామిడి తాండ్రని కట్ చేసుకుందామండి.
ఈ తాండ్రని టేస్ట్ చేస్తే సేమ్ పచ్చి మామిడికాయ తిన్నట్టే ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మా పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారండి ఈ రెసిపీని అయితే.
ఇలా ఎడ్జెస్ని కట్ చేసేయాలండి, షేప్ బాగా వస్తుంది. చూడండి, ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసినాను. ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసుకుందామండి.
ఈ రెసిపీ ప్రిపేర్ చేసేదానికి టైం అయితే ఎక్కువ పట్టదండి. ఈజీగా క్విక్గా చేసేయచ్చండి ఈ రెసిపీని అయితే. ఎండబెట్టేకి మాత్రమే టైం పడుతుంది, ఒక టూ డేస్ ఎండబెట్టాలి.
చూడండి ఎంత బాగా వచ్చింది మామిడి తాండ్ర. చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను.
పచ్చి మామిడికాయ తాండ్ర టేస్ట్ అనేది భలే ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇది కూడా కట్ చేసుకుందామండి.
పండిన మామిడికాయతో చేసుకుంటే తీపి ఎక్కువ ఉంటుందండి. ఇలా పచ్చి మామిడికాయతో చేసుకుంటే కొంచెం తీయ తీయగా, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ భలే ఉంటుంది.
ఇలా మామిడి తాండ్ర ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ చేసి తినచ్చండి. దీన్ని అయితే రోల్ చేసుకుందామండి.
మామిడికాయ గుర్తొచ్చినప్పుడు ఈ ఒక్క పీస్ తిన్నామంటే చాలండి, సేమ్ మామిడికాయ తిన్నట్టు ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది.
అంతేనండి. చూడండి, మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. సేమ్ అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఈజీగా పెట్టుకొని తినచ్చండి. అంతేనండి, ఈ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ రసాన్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. కొంచెం కారం కారంగా, కొంచెం పుల్ల పుల్లగా మామిడికాయ రసం. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పచ్చి మామిడికాయ రసం తయారు చేసుకునేదానికి పుల్లటి పచ్చి మామిడికాయ ఒకటి తీసుకోవాలండి. ఈ మామిడికాయని పీలప్ చేసుకోవాలండి. ఇలా పీలప్ చేసుకున్న తర్వాత మామిడికాయని కట్ చేసుకోవాలండి. పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, మామిడికాయని ఇలా కట్ చేసుకోవాలి. అంత బాగా కట్ చేసుకోవాలి. గ్రైండ్ చే కట్ చేసుకున్న మామిడికాయని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుందామండి ఇప్పుడు. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పది పదహైదు వెల్లుల్లిని వేసుకోవాలి. పొట్టుతో అట్లే వేసుకోవాలండి. దీన్ని మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు రసానికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు కోసము ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకోవాలండి. దీన్ని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఫ్రై అయ్యి ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని తీసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చిని కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిని పొడి కొట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఈ మామిడికాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ మామిడికాయని కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఇందులో కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, పచ్చిమిర్చి ఎండుమిర్చి కారమే సరిపోతుందనేసి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో రసానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ రసాన్ని రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మామిడికాయ రసం అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. లాస్ట్లో కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. అంతేనండి, మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఈ రసాన్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి.
ఈ రసానికి కాంబినేషన్గా ఏదైనా ఫ్రైస్ చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఈ సమ్మర్లో తప్పకుండా టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి ఇది.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం కారం కారంగా కొంచెం పుల్ల పుల్లగా మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా హాట్ హాట్ రసం అయితే రెడీ అయిపోయింది.